శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత భాష్యము చతుర్థో అధ్యాయము. ప్రకృతి సంసర్గమున్న ముక్షు ముముక్షువుకు వెంటనే జ్ఞానయోగమునకు అధికారి కాలేడు. అందువల్ల అతడు కర్మయోగమునే చేయవలెను. అట్లే జ్ఞానయోగాధికారి తాను ఆచరించుచున్న కర్మలకు తాను కర్తను కాదని భావించుచు కర్మయోగమునే ఆచరింపవలెను. అది ఏ శ్రేష్టమని మూడవ అధ్యాయమున చెప్పబడినది. అట్లే విశిష్ట వ్యక్తిగా ప్రసిద్ధి చెందినవాడు కూడా విశేషముగా కర్మయోగమునే ఆచరించుట తగినది అని కూడా చెప్పబడినది. ఇక నాలుగవ అధ్యాయమున మన్వంతర ప్రారంభముననే సమస్త లోకములను ఉద్ధరించుట కొరకు కర్మయోగము ఉపదేశించబడినట్లు చెప్పుచు కర్మయోగము యొక్క ప్రాధాన్యము చెప్పబడినది. అట్లే కర్మయోగమున జ్ఞానయోగము అంతర్గతముగా ఉన్నందువలన కర్మయోగము జ్ఞానయోగకారమని చెప్పుచు కర్మయోగ స్వరూపమును అందలి భేదములను కర్మయోగమున జ్ఞానాంశకు గల ప్రాధాన్యమును చెప్పుచున్నాడు. అట్లే భగవద భగవదవతార విషయము చెప్పబడినది. భగవాను ఉవాచ, అర్జున, ఇంతవరకు నీకు బోధించిన కర్మయోగమును నిన్ను యుద్ధము చేయుటకై ప్రోత్సహించుటకై చేసినట్లు భావింపరాదు. మన్వంతర ప్రారంభముననే సమస్త లోకములను ఉద్ధరింపవలెనని ఈ యోగమును నేనే సూర్యునకు బోధించినాను. సూర్యుడు తన పుత్రుడైన వైవస్వత మనువునకు, వైవస్వత మనువు ఇక్ష్వాకు చక్రవర్తికి ఉపదేశించినాడు. ఈ విధముగా గురు శిష్య సాంప్రదాయముగా వచ్చిన ఈ యోగము పూర్వమున్న రాజర్షులకందరకు బాగుగా తెలియను. అయినను కాలము గడిచిన కొలది ఉపదేశము పొందిన వారి బుద్ధి మాంద్యము వలన ఈ యోగము నష్టప్రాయమైనది. అర్జున, నీవు నా భక్తుడవు, నాకు మంచి స్నేహితుడవు. కావున చాలా ప్రాచీనము అతి రహస్యమైన ఈ యోగమును నీకు తెలిపినాను. నీవు నా స్నేహితుడవు, గొప్ప భక్తుడవు, పైగా శరణుజొచ్చినావు. అట్టి నీకు అతి పురాతనము అస్ఖలిత స్వరూపము అయిన ఈ కర్మయోగమును వివరముగా తెలిపినాను. వేదాంత శాస్త్రములందు చెప్పబడిన అతి రహస్యమైన ఈ కర్మయోగమును నేను తప్ప ఎవరూ బోధింపలేరు అని శ్రీకృష్ణుడు పలికెను.
ఆ సమయమున భగవదవతారము యొక్క యథార్థ స్వరూపమును చక్కగా తెలుసుకొనవలెనని అర్జునుడు శ్రీకృష్ణుని ఇట్లు అడుగుచున్నాడు. అర్జునుడు ఈ విధముగా అడిగాను: శ్రీకృష్ణ, నీవు వసుదేవుని పుత్రుడుగా ఇటీవలనే జన్మించితివి. సూర్యుడు నీకంటే చాలా పూర్వుడు. అట్టి నీవు సూర్యునికి ఈ యోగమును ఎట్లు బోధించినావు అని అడిగినాడు. శ్రీకృష్ణ, నీవు నాకు సమకాలీ కాలీనుడవు. సూర్యుడు ఇరువది ఎనిమిది చతుర్యుగములకు పూర్వుడు. అట్టి సూర్యునకు నీవు ఈ కర్మయోగమును చెప్పుట ఎట్లు సంభవించును? ఇది యథార్థమని నేనెట్లు విశ్వసింతును అని అడిగినాడు. మహాపురుషులకు పూర్వజన్మ స్మృతి ఉండును. కావున శ్రీకృష్ణుడు పూర్వజన్మలో సూర్యునకు ఈ యోగమును ఉపదేశించెనన్నచో ఎట్టి విరోధము కనిపించదు. అర్జునునకు వసుదేవతనయుడైన శ్రీకృష్ణుడు సర్వేశ్వరుడను విషయము తెలియక కాదు. పదవ అధ్యాయంలో పరబ్రహ్మ పరంధామ మొదలైన శ్లోకములలో నీవు పరబ్రహ్మవు, పరంధాముడవు, పరమ పవిత్రుడవు, సనాతన దివ్య పురుషుడవు, ఆది దేవుడవు, పుట్టుకలేని వాడవు అని నారదుడు, దేవలుడు, అసితుడు మొదలైన ఋషిపుంగవులు పేర్కొనుచున్నారు. నీవు కూడా ఈ విషయమును స్వయముగా తెలిపితివి అని అర్జునుడు అనెను. మహాభారతము సభాపర్వములో ధర్మరాజు రాజసూయ యాగము చేయునప్పుడు భీష్మాచార్యులు మొదలైన పెద్దలు కృష్ణ ఏవ హి లోకానాం అనే శ్లోకంలో శ్రీకృష్ణుని వల్లనే ఈ ప్రపంచము యొక్క ఉత్పత్తి, స్థితి, ప్రళయములు జరుగుచున్నవి. చరాచర ప్రాణులతోనున్న ఈ జగత్తంతా శ్రీకృష్ణుని కొరకే ఏర్పడినది అని అనుచున్నప్పుడు అర్జునుడు కూడా విన్నాడు. ఈ శ్లోకంలో కృష్ణస్య హి కృతే అనగా ఈ సమస్త విశ్వము ఆ పరమాత్మ యొక్క శేషభూతమైనది, అనగా శరీరము వంటిది అని అర్థము. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani, రామానుజదాసి.